మొదటి యోహాను 2వ అధ్యాయము 15వ వచనం.
ఈ లోకమునైనను
ఈ లోకమునైనను
లోకములో ఉన్నవాటినైనను
ఈ లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి.
ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల
ఎవడైనను ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
తండ్రి ప్రేమ వానిలో నుండదు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. చాలు, దేవుని స్తోత్రం చెప్దాము అందరం. ఆమేను, హల్లెలూయా. ఇక్కడ భక్తుడు సంఘానికి చెబుతున్న మాట ఏంటంటే, లోకాన్ని మీరు ప్రేమించొద్దు అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు లోకాన్ని ప్రేమించవద్దు అని చెప్తూ ఉన్నాడంటే, తండ్రి ప్రేమ మనలో ఉండాలి కాబట్టి లోకాన్ని ప్రేమించొద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక ఏంటయ్యా అంటే, తండ్రి అయిన దేవుని ప్రేమ మనందరి హృదయాల్లో ఉండాలంట. చెప్పండి, ఎవరి దగ్గర ఉండాలి? ఎవరి ప్రేమ మనకి? ఎవరి ప్రేమ ఉండాలి మనలో? తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ మనందరిలో ఉండాలి. అది ఉండాలి అని అంటే మొదటగా మనం చేయవలసిన పని ఏందయ్యా అంటే, లోకాన్ని ప్రేమించేవారిగా మనము ఉండకూడదు. చెప్పండి, దేన్ని ప్రేమించేవారిగా ఉండకూడదు? లోకము అని అంటే లోకం అంతా ఒకటే, అది ఎవరైనా సరే. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనం దేన్ని కూడా, లోకంలో ఉన్నది ఏది కూడా మనం ఎక్కువగా ప్రేమించకూడదు. ఎందుకని ప్రేమించకూడదు అయ్యా అంటే, తండ్రి ప్రేమ మనలో ఉండాలని మనం ఏం చేయాలంట? వీటన్నిటినీ ద్వేషించాలంట. చెప్పండి, వేటిని ద్వేషించాలి? తండ్రి అయిన దేవుని ప్రేమ మనలో ఉండాలంటే లోకములో ఉన్న వాటన్నిటిని కూడా మనం ఏం చేయాలి అంటే ద్వేషించే వారిగా మనం ఉండాలి. అందుకనే పౌలయ్య గారు ఏమంటాడంటే, ఈ లోకాన్ని పెంటగా ఎంచుకున్నాడంట. చెప్పండి, ఎలా ఎంచుకున్నాడంట? పెంటగా ఎంచుకున్నాడంట. అంటే వాస్తవానికి ఈ పదం వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, కానీ పెంటను చూసినప్పుడు మనం ఏం చేస్తాం? చీ అని వెళ్ళిపోతాం. అంటే లోకములో ఉన్న వాటిని వేటిని చూసినా, లోకములో ఉన్న ఏ అంగు పొంగు ఏ అయినా సరే, ఏ రంగులైనా సరే, ఏవైనా సరే, ఏ ఆశలైనా, ఏ కోరికలైనా, వీటన్నిటిని కూడా మనం ఏం చేయాలి అంటే పెంటగా మనం వాటిని ఎంచుకోవాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. వాటిని ఎప్పుడైతే మనం ప్రియంగా ఎంచుకుంటామో అప్పుడు దేవుని ప్రేమ కానీ, దేవుని సన్నిధి కానీ, దేవుని ఆత్మ కానీ మనలో పనిచేయడం చాలా అరుదైపోయింది, తగ్గిపోయింది, కొదువైపోయింది, ఎడారైపోయినట్లుగా అయిపోయింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకనే లోకమును, లోకములో ఉన్న వాటినైనను మనం ఏం చేయకూడదంట? ప్రేమించకూడదు. ఎందుకు ప్రేమించకూడదంటే తండ్రి ప్రేమ తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
నుండదు.
తండ్రి ప్రేమ ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమించుకుడి, ఎవడైనను లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
లోకములో ఉన్నదంతయు
లోకములో ఉన్నదంతయు అనగా ఏంటంట?
అనగా శరీరాశయు
లోకములో ఉన్నదంతా కూడా ఏంటంట? మీరందరూ చెప్పండి.
శరీర
లోకములో ఉన్నదంట. ముందు శరీరాశను గురించి మనం మాట్లాడుకుందాం. లోకములో ఉన్నదంతా కూడా ఏంటంట? దేవుడు చెబుతున్న మాట మొత్తం శరీరాశనంట. చెప్పండి, ఏ ఆశ? మొత్తం శరీరాశనంట. అందుకనే దాన్ని మనం ఏం చేయకూడదయ్యా అంటే మనం ప్రేమించేవారిగా మనము ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ శరీరం అన్నీ కోరుకుంటుంది అనమాట. ఏం కోరుకుంటుంది? అన్నిటిని కోరుకుంటుంది, అన్నిటిని కోరుకుంటుంది. అందుకనే ఈ శరీరాన్ని మనం ఏం చేయాలయ్యా అంటే మన అదుపులో దాన్ని మనము ఉంచుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ శరీరాశ అనేది, ఈ శరీరాశ తర్వాత ఏందంట?
నేత్రాశయు జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు,
నేత్రాశ, జీవపు డమ్మం, ఇవి తండ్రి వలన పుట్టినవి కావంట.
అవి లోక సంబంధమైనవే.
అవి లోక సంబంధమైన నాదుడు అంటే వాడు ఇత్తన చెడ్డ బీజం అన్నమాట. ఏమి ఈ మూడే మనిషిని ఏం చేస్తూ ఉన్నాయంటే నాశనం చేస్తూ ఉన్నాయి. మనుషులందరిని కూడా నాశనం చేసే అంటే శరీరాశ, నేత్రాశ, డమ్మం అనండి అందరూ కూడా. శరీరాశ, నేత్రాశ, డమ్మం, ఈ మూడే మనుషులందరిని కూడా ఏం చేస్తూ ఉన్నాయి అంటే పాడు చేస్తూ ఉన్నాయి, నాశనం చేస్తూ ఉన్నాయి. ఎందుకు నాశనం చేస్తూ ఉన్నాయంటే ఇవి ఎవడికి సంబంధించిన బీజాలు అని అంటే, ఇవి ఎవడికి సంబంధించిన విత్తనాలు అని అంటే సాతానుకు సంబంధించిన విత్తనాలు, వాడి బీజం అన్నమాట ఇది. అందుకనే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, మీరు లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీలో ఉండదు, తండ్రి సన్నిధి మనలో ఉండదు, ఆయన ఆత్మ మనలో ఉండదు. అందుకనే ఈ లోకములో శరీరాశ అనేది మన ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటుందంటే దేవునికి దూరం అయ్యేటట్లుగా అది ఏం చేస్తూ ఉంటుందంటే మనని లాగుతూ ఉంటుంది అని అందరూ కూడా లాగుతూ ఉంటుందనండి. శరీరాశ ఏం చేస్తుందంట? మనని లోకం వైపు లాగుతూ ఉంటుందంట. అది ఎప్పుడు కూడా మన ఏం చేస్తుందంటే లాగేస్తూ ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది. అలాగే నేత్రాశ కూడా మన ఏం చేస్తూ ఉంటుందంటే లాగేస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే డమ్మం ఏం చేస్తుంది అంటే లాగేస్తూ ఉంటుంది. డమ్మం మరి ఈ మధ్యకాలంలో బాగా ఏలుబడి చేస్తుంది ఏందయ్యా అంటే బాగా ఏలుబడి చేస్తుంది. ఇంతవరకు అంటే కొంచెం చాలా తక్కువగా ఉందిలే, కానీ ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే బాగా ఏలుబడి చేస్తుంది. ఏంటంటే శరీరాశ బాగా ఏలుబడి చేస్తూ ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఆ తర్వాత మనం చూసుకుంటే నేత్రాశ బాగా ఏలుబడి చేస్తూ ఉంది. ఆ తర్వాత మనం చూసుకుంటే డమ్మం ఏం చేస్తూ ఉంది? ఏలుబడి చేస్తూ ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ముందు ఈ శరీరం కోరుకుంటుంది. ఆ శరీరం కోరుకున్న వెంటనే చూడంగలోనే మనకేం కలిగిద్దంటే ఆశ కలుగుతూ ఉంటుంది. ఆశ ఏం చేసిద్దంటే మన గుంజేస్తూ ఉంటుంది అన్నమాట. మీరు చూడండి, ఏదన్నా చూసేస్తే అదే కావాలని అంటాం మనం. ఏమంటాం? ఏదన్నా చూడంగానే ఏమంటాం మనం? అదే కావాలంటాం. బంగారం మంచి మోడల్గా ఉందనుకో అదే కావాలని అంటాం. ఏదన్నా వస్త్రాలు చూసావనుకో అదే కావాలని అంటాం. లేదంటే ఏదన్నా మంచి ఎవరన్నా ఇల్లు కట్టుకున్నారనుకో అలాంటిదే కట్టుకోవాలని అనుకుంటాం. ఎవరన్నా మంచి కారు కొనుక్కున్నారనుకో అలాంటిదే కొనుక్కోవాలనుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఇవి మామూలుగా అయితే ఇంకా శరీరం మీద ఇంకా ఏం చేస్తాయంటే పాపపు సంబంధించిన క్రియలు మన మీద బాగా ఏలుబడి చేస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. వాళ్ళు అలాగ చేస్తున్నారుగా, నేను కూడా అలాగ చేస్తా. వాళ్ళు అలాగ ఉంటున్నారు కదా, నేను కూడా అలాగ ఉంటా. వాళ్ళు అలాగ ప్రవర్తిస్తున్నారుగా, నేను కూడా అలాగ ప్రవర్తిస్తా. వాళ్ళు అలాగ నడుచుకుంటున్నారు కదా, నేను కూడా నడుచుకుంటా. వాళ్ళకేం జరగట్లేదుగా, నాకు మాత్రం ఏం జరిగిద్ది అన్నట్లుగా ఏం చేస్తున్నారంటే సాతానుగాడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఇలాగా మనుషులందరిని కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే శరీరాశ పెట్టి నేత్రాశ పెట్టి అందరిని కూడా ఏం చేస్తూ ఉన్నాడంటే పాడు చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకొక మాట ఏంటయ్యా అంటే ఇక్కడ జీవపు డమ్మం అంటే గొప్పలో. దేవుని స్తోత్రం చెప్పండి. అసలు గొప్పల కోసం ఏం చేస్తున్నారంటే ప్రాణాలు కూడా ఇస్తున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. హైదరాబాదులో వాటర్లో పనిచేసేవాడు కూడా నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని చెబుతున్నా. ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడు? హైదరాబాదులో వాడు చేసేది వాటర్లోనే పని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమని చెబుతాడంటే నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని చెప్తాడు. ఎందుకు చెప్తాడు? అదేంటి? డమ్మం అంటే గొప్పగా చెప్పుకోవటం. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. నాకు 100 మంది సంఘం లేరు, ఎవరన్నా ఎంతమంది సంఘం అయ్యా అయ్యగారని నన్ను అడిగారనుకో, నాకు ఉన్నంత వరకే నేను చెప్పుకుంటా. లేదంటే నేను ఎక్స్ట్రా చెప్పుకున్నాను అనుకో, దాన్ని ఏమంటారు? దాన్ని అది దేని కింద వచ్చింది? డమ్మం కింద వచ్చింది. నాకుంది ఇక్కడేమో 20 మంది విశ్వాసులు అయితే నేను బయట ఎవరన్నా సేవకులు అడిగారు అనుకో, లేదంటే ఎవరన్నా విశ్వాసులు అయ్యారు మీ సంఘం ఎక్కడా, మీ ఊరు ఎక్కడా, మీరు చేసే సేవ ఎక్కడా, మీకు ఎంతమంది విశ్వాసులు ఉన్నారని అంటే నాకు 100 మంది ఉన్నారని చెప్పాను అనుకో, దాన్ని ఏమంటారు? డమ్మం అంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా.
గట్టిగా ప్రభువుకు స్తోత్రం చెల్లిద్దామా? కల్తీ బంగారం వేసుకొని అదేంది ఒరిజినల్ బంగారం అని చెప్పే వాళ్ళు ఏమంటారు? డమ్మం అంటారు. అది డమ్మం, డమ్మం బాగా గొప్పలు చెప్పుకోవటం అంటే మన గురించి మనం గొప్పగా చెప్పుకోవటం, మనకు కలిగి ఉన్న దాని గురించి గొప్పగా చెప్పుకోవటం, మనం కలిగి ఉన్న ఇల్లు ఉన్నది కొంచెం అయితే చెప్పుకునేది ఎక్కువ. వీటన్నిటిని కూడా ఏమంటారంటే డమ్మం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఏం చేస్తారంటే ఘనత లేకపోయినా ఘనతను కోరుకుంటారు. అది ఏమంటారంటే డమ్మం. వీటన్నిటిని కూడా ఇవన్నీ కూడా ఎవరు విత్తిన బీజాలు అని అంటే సాతానుగాడు విత్తిన బీజాలు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. ఒక ఆయన నాకు తెలిసి, నేను ఊరు చెప్పను పేరు చెప్పనులే, కానీ ఒక ఆయన ఏం చేస్తాడు, నువ్వే ప్రెసిడెంట్ అంటే ఉన్న ఎకరం పొలం అమ్మి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు ఖర్చు పెట్టిండు. ఆయనకి ప్రెసిడెంట్ సీటు ఇలా, ఆయన ప్రెసిడెంట్గా పోటీ చేయలేదు, ప్రెసిడెంట్గా కూడా గెలవలేదు. కారణం ఏందయ్యా అంటే కేవలం డమ్మం తన మీద బాగా ఏలుబడి చేసింది. అంటే సాతానుగడు ఎలాగ మాయ చేస్తూ ఉన్నాడంటే చాలామందికి గొప్ప చెప్పుకోవటం అనంగానే కొంచెం ఎవరైనా పొగడంలోనే ఏం చేస్తారంటే ఇక ఆ పొగడతల్లో పడిపోయి గొప్పలు చెప్పుకోవటం ఇక మొదలు పెడతా ఉంటారు. దానికోసం ఏమవుతూ ఉంటారంటే నష్టపోతూ ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఈ డమ్మం ఏం చేసిద్దయ్యా అంటే దేవునికి దూరం అయ్యేటట్లుగా చేసిద్ది. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. అందుకనే షడ్రక మేషాకు కాలంలో కూడా రాజు ఏం చేశాడంటే, ఇంకా నా మీద రాజులు ఎవరు ఉండకూడదు, నాకంటే పెద్దవాళ్ళు ఎవరు ఇంకా ఉండకూడదని చెప్పేసి వాడే ఏం చేశాడు, ఒక పెద్ద విగ్రహాన్ని కట్టించుకున్నాడు. ఈ విగ్రహానికే మొక్కాలి, ఇక నేనే రాజునైనా దేవుణ్ణైనా నేనే అని ఏం చేశాడయ్యా అంటే వాడిని వాడు గొప్ప చేసుకోవటం మొదలుపెట్టాడు. దానికోసం ఊర్లో ఉన్న వారందరినీ, అప్పుడు చాలా దేశాలు తన కింద పరిపాలన జరుగుతూ ఉండగా అందరూ కూడా ఆయన ముందుకొచ్చి ఆ విగ్రహానికి ముందొచ్చి ఏం చేయాలి, అందరూ మోకరించి ప్రార్థన చేయాలి. కానీ ఒక ముగ్గురు మాత్రమే దేవుని కొరకు నిలబడ్డారు. ఆ ముగ్గురే షడ్రక మేషాకు అబేద్నెగోలు. దేవుని స్తోత్రం కలుగును గాక. డమ్మం అనేది ఎలాగ ఏలుబడి చేసిద్దంటే ఎంతకైనా అది ఏలుబడి చేసేటట్లుగా చేసిద్ది. అవసరమైతే హత్యలు చేపించిద్ది, అవసరమైతే మర్డర్లు చేపించిద్ది, అవసరమైతే తాగుబోతులను చేసిద్ది. దానికోసం ఇప్పుడు ఏంది, సీటు కోసమే కదా. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఏంటి, ప్రజలకు సేవ చేద్దామని వస్తున్నారంటారా?
దేవుని స్తోత్రం చెప్పండి. ప్రజలకు సేవ చేద్దామనే? అసలు ప్రజలకు సేవ చేయటం అంటే ఎట్లాగా? మన సొంత డబ్బులు ఖర్చు పెట్టడమే ప్రజలకు సేవ చేయటం. మన డబ్బులు మన దగ్గర నుంచి తీసుకొని మనకు ఖర్చు పెట్టి మేము ప్రజాసేవ చేస్తున్నాం అంటే అది ఎంతవరకు సమన్వయం? ఎవరైనా సరే సంపాదించుకోవటానికి ఆ ఘనత కోసం, ఆ పిలుపు కోసం, ఆ గౌరవం కోసం ఏం చేస్తున్నారంటే పాకులాడుతూ ఉన్నారు, ప్రయాసపడుతున్నారు, దానికోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు, దానికోసం అవసరమైతే మర్డర్లు చేసేస్తున్నారు, అవసరమైతే ఎదురొచ్చినోడిని చంపేస్తున్నారు, ఎదురొచ్చినోడిని అవసరమైతే ఏం చేస్తున్నారంటే అవసరమైతే వాడిని ఏదో కేసులో ఇరికించి ఏం చేస్తారంటే జైల్లో పెడతారు. వీటన్నిటికీ కారణం ఏంటయ్యా అంటే ఇదంతా డమ్మం అన్నమాట, డమ్మం. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ శరీరాశ, నేత్రాశ, డమ్మము ఇదంతా కూడా ఏంటయ్యా అంటే లోకము. దేవుని స్తోత్రం చెప్పండి. ఏంటంట లోకం అనండి అందరూ కూడా. ఈ శరీరాశ, నేత్రాశ, డమ్మము ఏంటయ్యా అంటే లోకము. ఇది ఎవనికి సంబంధించిన బీజాలు అని అంటే సాతానుకు సంబంధించిన బీజాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకములో ఉన్న ఏది కూడా మనం ఏం చేయకూడదంట, ప్రేమించేవారిగా మనం ఉండకూడదు. మన శరీరాన్ని మనం ఎక్కువగా ప్రేమించకూడదు. శరీర ఆశను నెరవేర్చడానికి, ఆ శరీర కోరికను మనం తీర్చడానికి అనుకూలంగా మనం పనిచేయకూడదు. నేత్రాశను తీర్చడానికి అనుకూలంగా మనం పనిచేయకూడదు. అలాగే డమ్మాన్ని జరిగించడం కోసం దానికి అనుకూలంగా మనం ఏం చేయకూడదు, పని చేయకూడదు. వాటన్నిటికీ మనం ఏం చేయాలంటే వ్యతిరేకంగా మనము పనిచేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవి ఏమవుతాయంట, అది గతించిపోయిద్దంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఏమవుద్దంట? ఈ లోకము, లోక ఆశలన్నీ కూడా ఏమవుతాయంట, గతించిపోతాయి అనండి అందరూ కూడా. ఈ లోకము, లోకపు ఆశలన్నీ కూడా ఏమవుతాయంట, గతించిపోతాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే వాటికి మనం ఏమివ్వకూడదంటే విలువ ఇవ్వకూడదు. వాటికి మనం ఏం చేయకూడదు, వాటికి విలువ ఇవ్వకూడదు, వాటికి లోబడకూడదు, వాటికి విధేయత చూపించకూడదు, వాటికి అనుకూలంగా మనం పని చేయకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. ఒక అతను మాకు తెలిసిన అతని బంధువు, ఆ అబ్బాయికి ఏం వచ్చిందయ్యా అంటే క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన తర్వాత బాగు చేయబడ్డాడు, స్వస్థత వచ్చింది, చక్కగా నయమైంది. ఆ తర్వాత మరలా తను ఏవైతే విడిచిపెట్టాడో మరలా వాటి వైపు చూడటం వల్ల మరలా ఏమైపోయాడు, మరలా అది రివర్స్గా మారిపోయింది. చివరికి ఏమైపోయాడంటే మొన్నటి దినాన చనిపోయాడు. ఇప్పుడు ఆశలన్నీ ఏమైపోయినాయి?
ఆశలన్నీ ఏమైపోయినాయి? గతించిపోయినాయా? గతించిపోలేదా? వాళ్ళలో ఉన్న శరీరాశే కావచ్చు, నేత్రాశే కావచ్చు, డమ్మమే కావచ్చు, ఏమైపోయింది? నశించిపోయిందా? నశించిపోలేదా? ఎన్నాళ్ళది? ఎంత సమయము అని అంటే కొన్నాళ్ళు వాటికే అది. అందుకని ఈ లోకపు ఆశలన్నీ కూడా ఏమైపోతాయి అంటే గతించిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ కింద ఒక మాట ఉందో చూడండి. ఆ మాట దేవుని చిత్తము చేసేవాడే.
జరిగించువాడు నిరంతరము నిలుచును.
అది గట్టిగా చప్పట్లు కూడా దేవుడి నామాన్ని కనపరచండి. ఆమేను, హల్లెలూయా. ఎవరి చిత్తాన్ని చేసేవాడు నిరంతరం నిలుస్తాడంట?
దేవుని చిత్తము.
దేవుని చిత్తం చేసేవాడే ఏమవుతాడంట? నిరంతరము నిలిచి ఉంటాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే మనం ఎవరి చిత్తం చేసేవారిగా ఉండాలి? దేవుని యొక్క చిత్తం చేసేవారిగా మనం ఉండాలి. ఈ శరీరాశ, నేత్రాశ, డమ్మము ఇది దేవునికి వ్యతిరేకం కనుక వీటిని చేసేవారిగా కానీ వీటిని జరిగించేవారిగా కానీ మనం ఉండకూడదు. దేవుని చిత్తాన్నే జరిగించేవారిగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. వారు ఏమవుతారంట? నిరంతరం ఏం చేస్తారంట? వారు నిలిచి ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. గట్టిగా ప్రభువుకు స్తోత్రం చెల్లిద్దామా? ఆమేను, హల్లెలూయా. మనం ఏమనుకుంటామంటే పాపం చేసేవాడే అభివృద్ధి చెందుతున్నాడు, ప్రార్థన చేయనోడే అభివృద్ధి చెందుతున్నాడు, దేవుని కొరకు బ్రతకనోడే అభివృద్ధి చెందుతూ ఉన్నాడు, వాడే రెండిళ్ళు కట్టుకున్నాడు, వాడే పొలాలు కొంటున్నాడు, వాడే బంగారం కొంటున్నాడు, వాడే కారులు కొంటున్నాడు. కానీ బైబిల్లో ఏమనుందో చెప్పినా, ఏమనుందో చెప్పనా? వాళ్ళు ఏమవుతారంట? పచ్చగా అవుతారంట. అంతలోనే గడ్డి వలె ఏమవుతారంట? వాడిపోతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదిగో లోకంలో ఉంది కూడా ఇదే, లోకంలో ఏలుబడి చేస్తుంది కూడా అంతా ఇదే. లోకంలో మీరు ఎక్కడైనా పరిశీలన పెట్టి పరిశీలనగా చూడండి, ఎక్కడ చూసినా పాపం. ఏదన్నా సెల్లు షాపు చూడండి, సెల్లు షాపుకి వచ్చేటట్లుగా ఆకర్షించబడేటట్లుగా ఏం చేస్తారు? రంగురంగు లైటింగ్లు పెడతారు. ఇలాగా అనేక విధాలుగా వ్యాపారస్తులు ఏం చేస్తూ ఉన్నారంటే నేత్రాశను కలగజేసేటట్లుగా. సాతానుగాడి పని ఏంటయ్యా అంటే ఇక వాడికి అదే పని. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. బట్టలు ఏం చేస్తున్నారు ఆడవాళ్ళు, స్త్రీలు ఏం చేస్తున్నారంటే సగం సగం బట్టలు వేసుకొని చేసేటట్లుగా చేస్తున్నాడు. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు ఏం కలిగిద్ది? యవనస్తులకి ఏం కలిగిద్ది? నేత్రాశ కలిగిద్ది. అంటే ఎలాంటి బట్టలు ఇప్పుడు వచ్చే బట్టలు ఎలాంటి బట్టలు అంటే పురుషుల్ని స్త్రీలు ఆకర్షించే డ్రెస్సులు, స్త్రీలు నేత్రాలు ఆకర్షించబడినట్లుగా పురుషులు వస్త్రాలు వచ్చినాయి. ఇప్పుడు గతంలో ఉన్న వస్త్రాలు ఎలాగున్నాయి, ఇప్పుడున్న వస్త్రాలు ఎలాగున్నాయి అంటే లోకం అనేది, లోకంలో సాతానుగాడు ఎంతగా ప్రభావితంగా పనిచేస్తున్నాడు అన్న సంగతి మీకు చెప్తున్నాను అనమాట నేను.
ఇప్పుడు కొంచెం మన ఏరియాలో నయమేలే, కథ విజయవాడలో వెళ్ళి చూస్తే, విజయవాడ కన్నా హైదరాబాద్ వెళ్ళి చూస్తే, ఇంకా అసలు కొన్ని కొన్ని చోట్ల చూస్తే అసలు ఇక డాయర్లు వేసుకొని తిరిగే పరిస్థితులు వచ్చేసినాయి, స్త్రీలైనా పురుషులైనా. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే చూడు, సాతానుగాడి యొక్క బీజం ఎంత బలంగా ఎంత బలోపేతంగా పనిచేస్తూ ఉందో. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, వీటన్నిటిని మీరు చూసి మోసపోవద్దు, ఇవన్నీ కూడా త్వరలో ఏమవుతాయి? గతించిపోతాయి. దేవుని చిత్తం చేసేవాడే నిరంతరము నిలిచి ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. వీళ్ళందరినీ ఒకానొక దినాన దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడంటే, ఈ లోకాన్ని, లోక ఆశలను అన్నిటిని ఏం చేయబోతూ ఉన్నాడంటే, ఆయన అగ్ని చేత వీటిని ఏం చేయబోతూ ఉన్నాడంటే కాల్చివేయబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకప్పుడు జలప్రలయము ద్వారా సమాధి చేశాడు. ఇప్పుడు ఏం చేయబోతూ ఉన్నాడంటే, రానున్న దినాల్లో దేవుడు అగ్నిని పంపించి దేవుడు అంతా కూడా దహించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? చేసేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మీకు అర్థం కావాలంటే భూమిలోనే పెట్రోల్ ఉంది, భూమిలోనే కిరసనాలు ఉంది, భూమిలోనే గ్యాస్ ఉంది. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మన ఇంట్లోకే తీసుకొచ్చి మనం ఏం చేసుకున్నాం? కరెంటు పెట్టుకున్నాం. మన ఇంట్లోకే తీసుకొచ్చి గ్యాస్ బండ పెట్టుకున్నాం. మొత్తం లీక్ అయితే ఒక్క క్షణం చాలు అంతా బూడిదవటానికి. దేవుడు ప్లాన్ చూసారా మీరు? దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను, హల్లెలూయా. మీకు అర్థం కావటం కోసం నేను చెప్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా భూమి కింద దేవుడు ఏం చేశాడంట? అన్నిటినీ అమర్చి ఉంచాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంకా కింద ఏముంది? అగ్ని పర్వతం ఉంది. అగ్ని పర్వతాలు పేలుతా ఉన్నాయి. ఎక్కడన్నా మనం వింటూనే ఉన్నాం కదా. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని చిత్తం చేసేవాడే నిరంతరము నిలిచి ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి దేవుని చిత్తం ఏందయ్యా అంటే, దేవుని చిత్తం ఏందయ్యా అంటే వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా నడవటమే, వాక్యానుసారంగా నడవటమే దేవుని యొక్క చిత్తానుసారంగా నడవటం. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంకా అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి, ఆ మాటలు కూడా మనం చదువుకుందాం.
చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ,
చిన్నపిల్లలారా, ఇది ఏ గడియ అంట చెప్పండి.
కడవరి గడియ.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, ఇది ఏ గడియ అంట? కడవర గడియ. కడవర గడియ కనుక మనం ఏం చేయాలి? ఎంత మేలుకోగా ఉండాలి? ప్రార్థనలు ఎంత మేలుకోగా ఉండాలి? పరిశుద్ధతలు ఎంత మేలుకోగా ఉండాలి? పవిత్రతలో ఎంత మేలుకోగా ఉండాలి? విశ్వాసంలో ఎంత మేలుకోగా ఉండాలి? భక్తిలో మనం ఎంత మేలుకోగా ఉండాలి? ప్రార్థనలో మనం ఎంత మేలుకోగా ఉండాలి?
కడవర గడి అని చెప్తూ ఉన్నాడు కదా దేవుడు. లోకము, లోకపు ఆశలన్నీ గతించిపోబోతూ ఉన్నాయి. దేవుని చిత్తం చేసేవాడే నిలబడతాడు. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడి అంట. దేవుని స్తోత్రం కలుగును గాక. కడవరి గడి అంటే చివరి గడియ అనండి అందరూ కూడా. అంటే ఈ సమయములో ఏదో ఒక సమయములో దేవుని రాకడ రావచ్చు, చెప్పలేం కదా. దేవుని స్తోత్రం చెప్పండి. ఏదో ఒక సమయంలో దేవుడు వీటన్నిటిని కూడా ఏం చేయబోతూ ఉన్నాడంటే కాల్చివేయబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ సమయంలో ఏమి జరిగిద్దో మనకి తెలియదు గనక మనం ఏం చేయాలంట? చివరి గడి అని చెబుతూ ఏమన్నాడు? క్రీస్తు
విరోధి వచ్చునని వింటిరి కదా.
వచ్చునని అదిగో మీరు విన్నారు కదా. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు క్రీస్తుకి విరోధులు ఏం చేస్తున్నారట?
వచ్చునని వింటిరి కదా.
వచ్చితిరని మీరు విన్నారు కదా. అంటే క్రీస్తుకి విరోధులు ఆల్రెడీ ఏమైపోయారు? ఆల్రెడీ బయలుదేరిపోయారు కదా. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడు రాకడికి గుర్తులు మీకు ఇప్పుడు ఇంచుమించుగా ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 10 సంవత్సరాలు అవుతుంది కదా. నేను 10 సంవత్సరాల నుంచి నేను చెబుతున్నాను. మరి ఈ సంవత్సరం ఏమవుతుందంటే మరీ మన రాష్ట్రంలో క్రీస్తుకి విరోధులు బయలుదేరారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడ పడితే అక్కడ ప్రార్థనలు ఆటంకపరుస్తూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ చర్చిలను పడగొడుతూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ సువార్థికులను, సేవకులను కొడుతూ ఉన్నారు. అంటే క్రీస్తు విరోధులు ఏమయ్యారు? బయలుదేరారు. ఎందుకు బయలుదేరారు? ఇది చివరి గడియ. దేవుని స్తోత్రం కలుగునుగాక. అంటే వారు లెగవటం కూడా దేవుని యొక్క చిత్తమే, దేవుని రాకడికి గుర్తు. అందుకనే మనం ఏం చేయాలి? దేవుని కొరకు మనము నిలబడేవారిగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆమేను. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు నేను ప్రార్థన పెట్టలేదనుకో నీరసించిపోతారా? మళ్ళీ వచ్చే ఆదివారం పెట్టల, శుక్రవారం పెట్టల. మనం ఉన్నా లేకపోయినా, ప్రార్థన జరిగినా జరగకపోయినా ఎంత ఆత్మీయంగా బలంగా మనం నిలబడాల్సిన సందర్భాలు రాబోతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యాన్ని మనం గుర్తుపెట్టుకొని, ఈ వాక్యాన్ని మనం మనసులో ఉంచుకొని, ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ దేవుని కొరకు మనం బ్రతికేవారిగా ఉండాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లలారా, రానున్న దినాల్లో పరిస్థితులు ఎలాగ వస్తాయో ఎలాగ మారతాయో తెలియదు. మనం దేవుని కొరకు నిలిచేవారిగా మనము ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఏదో అంటారు కదా, బతుకుంటే బఠానీలు అమ్ముకోవచ్చు. బతుకుంటే బఠానీలు కాదు, చనిపోయినా నేను క్రీస్తు కొరకే చనిపోవాలి, క్రీస్తు కొరకే బ్రతుకున్నా నేను ఆయన కొరకే బ్రతకాలి. పౌలయ్య గారు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు లాభమే అని అంటాడు. బ్రతుకున్నంతకాలం క్రీస్తు కొరకు బ్రతకాలి, మనకు చనిపోయినా లాభం కలగాలి. ఆ లాభం ఏంటంటే పరలోకం చేరాలి మనం.
ఆమేను, హల్లెలూయా. అదే లాభం. అందుకనే పౌలయ్య గారు ఆ మాట అన్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు లాభమే, మేలే, అదే పరలోకం. దేవుని స్తోత్రం కలుగునుగాక. దుష్టుడు ఆల్రెడీ ఏమయ్యాడయ్యా అంటే వాడు బయలుదేరాడు. వాడు బయలుదేరితే దేవుడు బయలుదేరడా? దేవుడు కూడా బయలుదేరతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. దేవుడు ఎందుకు బయలుదేరతాడయ్యా అంటే దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నారు వారిని తీసుకెళ్ళటానికి ఆయన కూడా బయలుదేరతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడికి తీసుకెళ్ళటానికి? పరలోకానికి తీసుకెళ్ళటానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నాడు. చెప్పండి, ఆయన కూడా ఎలాగున్నాడు? సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కొరకు మనము బ్రతకాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ టైంలోనే మనం దేవుని కొరకు మనం నిలబడాలి. ఆమేను, హల్లెలూయా. మనకి మన దగ్గర బైబిల్ లేకపోయినా, మన దగ్గర పాస్టర్ గారు లేకపోయినా, మనకి దేవుని మందిరం లేకపోయినా దేవుని కొరకు మనం నిలబడేవారిగా మనం ఉండాలి. దేవుని కొరకు నిలిచి ఉండేవారిగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన వస్తాడుగా, ఆయన రాకడలో మనం ఎత్తబడతాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. తర్వాత మాట చదువు. వాడు లెగిచే ఉన్నాడు. విరోధులు
ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాను.
తెలుసుకొను.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా, హల్లెలూయా. దేని చేత మనం తెలుసుకోవాలి అని అంటే ఇది కడవరి గడియ, చివరి గడియ, ప్రభు రాకడ సమీపించబడి ఉన్నది అని మనం దేన్ని బట్టి తెలుసుకోవాలి అంటే, ఇదిగో క్రీస్తుకి విరోధులు లెగిచారు కదా, వీరిని బట్టి మనకు అర్థమైపోవాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇంకా వీటిని బట్టి తెలుసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం? ఏదన్నా ప్రమాదం ఉంది తెలుసుకున్న వెంటనే షుగర్ ఉందని తెలిసింది, ఏం చేస్తాం మనం? ట్యాబ్లెట్లు వాడతాంగా. అనారోగ్యం ఉంది అని తెలిసింది, మనం ఏం చేస్తాం? దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు మనం వాడతాంగా. లేదంటే మన ముందు ఏదన్నా పని ఉంది, దానికి సంబంధించిన సిద్ధపాటు అనేది మనం ఏం చేస్తాం? సిద్ధపడతాం కదా. నేను కూడా మీకు చెప్పేది అదే, దేవుడు రాకడ అతి సమీపముగా ఉంది. ఆ గడియ ఆ గడియ అతి దగ్గరలో చాలా తక్కువ టైంలో మనకుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? దేవుని చిత్తాన్ని అక్కడ ఒకటే మాట మీరు చూడండి, పై ఏమో శరీరాశ, నేత్రాశ, డమ్మము, ఇది లోకానికి సంబంధించింది. దీన్ని ప్రేమించిన వాడు తండ్రి ప్రేమ వాడి హృదయంలో ఉండదు అని చెప్పాడు కదా. ఇది త్వరగా గతించిపోతుంది, లోకము లోకపు ఆశలు గతించిపోతాయి అని చెప్పి దేవుడు ఏమన్నాడంటే,
దేవుని చిత్తమును
దేవుని చిత్తం జరిగించువాడే నిరంతరం నిలిచి ఉంటాడని చెప్పాడు. తర్వాత రెండోది ఏంటయ్యా అంటే, మూడోది ఏంటయ్యా అంటే, ఇది చివరి గడియ, క్రీస్తుకు విరోధులు లెగిచి ఉన్నారు. ఇది చివరి గడియ అని దీన్ని బట్టి మీరేం చేయాలంట? తెలుసుకోవాలంట. ఆమేను, హల్లెలూయా.
హల్లెలూయా.
లోకము లోకపు ఆశలు గతించిపోతాయి, క్రీస్తుకు విరోధులు లెగిచారు. ఇది చివరి గడి అని వాళ్ళు లెగిశారని మీరు తెలుసుకోవాలి. మధ్యలో పాయింటే, దేవుని చిత్తం జరిగించేవాడే నిరంతరం నిలిచి ఉంటాడు.
నిరంతరం.